Yadadri Shri Lakshmi Narasimhaswamy వారిని నల్గొండ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వేద పండితులచే వేద ఆశీర్వచాన్ని అర్చకులు అందించారు. ఇక నల్గొండ బీఆర్ఎస్ అభ్యర్థిగా టికెట్ రావడంతో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నట్లు కృష్ణారెడ్డి తెలిపారు. అత్యధిక మెజారిటీతో గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండ ఎంపీ అభ్యర్థిగా కృష్ణారెడ్డిని నియమించడం సంతోషంగా ఉందని కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన కోరారు.
పార్టీ అభ్యర్థిగా నన్ను డిసైడ్ చేసినందుకు మొదటగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా యాదగిరిగుట్ట దేవుని సాక్షిగా నేను మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నల్గొండ పార్లమెంటు అభ్యర్థిగా కంచర్ల కృష్ణారెడ్డిని ప్రకటించిన సందర్భంలో మరి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా కుటుంబం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా నల్గొండ జిల్లా పక్షాన కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా మాజీ జిల్లా మాత్యులు నల్గొండ అభివృద్ధి ప్రదాత గుంతకల్ల జగదీశ్వర్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ.